వెళ్ళాలని తెలిపింది అన్నట్టు. అంటే ఇరవై ఏడు లోపల అందరు వెళ్ళిపోవాలని చెప్పేసి అయితే సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ చెప్పడం జరిగింది. ఏప్రిల్ ఇరవై ఏడు లోపు దేశం విడిచి వెళ్ళాలని చెప్పింది. దీంతో పాటు పాకిస్తాన్ పౌరులకు వీసాలు కూడా రద్దు చేసింది. పాకిస్తాన్ పౌరులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ వీసాలు అయితే రద్దు చేసింది అన్నట్టు. అంటే అక్కడ ఉన్న పాకిస్తాన్ పౌరులు భారత్ కి అంటే రకరకాలుగా ఏదన్నా వాళ్ళకి ఎమర్జెన్సీస్ కావచ్చు, లేకపోతే వాళ్ళ బంధువులను కలవడానికి కావచ్చు, లేకపోతే ఏదన్నా మెడికల్ వీసాలు ఇలాంటివి ఏవి ఉన్నా కూడా అన్నిటిని కూడా రద్దు అయితే చేసారంట. ఈ క్రమంలో ఆదివారం చివరి రోజు కావడంతో ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి ఏప్రిల్ ఇరవై ఆరు వరకు ఈ నాలుగు రోజుల్లో తొమ్మిది మంది దౌత్యవేత్తలు, అధికారులతో సహా మొత్తం ఐదు వందల ముప్పై ఏడు మంది పాకిస్తాన్ పౌరులు అటారీ వాగా సరిహద్దు ద్వారా అయితే భారతదేశం నుంచి తిరిగి వెళ్లిపోయారంట. సో ఆ, ఇదే సమయంలో ఎనిమిది వందల యాభై మంది భారతీయ పౌరులు పాకిస్తాన్ నుంచి భారతదేశానికి తిరిగి రావడానికి ఆ, అటారీ సరిహద్దును ఉపయోగించారంట. అదే అటారీ సరిహద్దు ద్వారానే వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడ వచ్చారు. మన మన వాళ్ళు మ- ఈ పాకిస్తాన్ వాళ్ళు ఇక్కడ నుంచి అయితే అక్కడికి వెళ్ళారు. సో ఏప్రిల్ ఇరవై రెండున పహల్గామ్ లో జరిగిన ఉగ్రదాడి నేప- ఆ, నేపథ్యంలో నేపాలీ పౌరుడు సహా ఇరవై ఆరు మంది అయితే మరణించారు. భారత ప్రభుత్వం పన్నెండు వర్గాల స్వల్పకాలిక వీసాదారులను భారతదేశం విడిచి వెళ్లడానికి అయితే అనుమతిస్తూ ఒక ఉత్తర్వు జారీ చేసింది. ఆదివారం తొమ్మిది మంది దౌత్యవేత్తలు, అధికారులు సహా మొత్తం రెండు వందల ముప్పై ఏడు మంది.